హాయ్ అండి, ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అండి. అయితే నైట్ డిన్నర్కి ఇవాళ రాగి ముద్ద చింత పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా సైడ్ అయితే చాలా ఫేమస్ అనమాట. అయితే మాకు ఎప్పుడైనా స్పైసీగా తినాలనిపించినప్పుడు ఇలా రాగి ముద్ద చింత పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తుంటాము. అయితే బాబు ట్యూషన్ టైం అయిపోయే లోపల ఈ వంట పని అంతా కంప్లీట్ చేద్దాం అనుకున్నాను, కానీ మనం అనుకున్న టైంకి ఏది జరగదు కదా. ఇంకా ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేసరికి బాబు ట్యూషన్ వదిలే టైం అయిందనమాట. ఇంకా దాన్ని అలాగే మధ్యలో వదిలేసి స్టవ్ ఆఫ్ చేసి వెళ్ళిపోయాను అనమాట. వచ్చేసరికి చాలా గట్టిగా అయిపోయింది. ఇంకా దాన్ని ఎలాగో అలాగా సెట్ చేశాను అనుకోండి. తర్వాత చింతపచ్చడి కోసం వేయించుకున్న పల్లీలు, వెల్లుల్లి, వేయించుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ అండ్ కొత్తిమీర వేసి ఒకసారి అలా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ చింతపచ్చడి కిరాణా షాప్లో ఎక్కడైనా దొరుకుతుందండి. ఇంకా దాన్ని అయితే ఒక స్పూన్ యాడ్ చేసి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకున్నా. తర్వాత ముద్దనైతే రోల్ చేసుకున్నాను. అండ్ ఈ చింతపచ్చడికి పోపు పెడితేనే బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఫైనల్గా చింతపచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ చింతపచ్చడి ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తా. ఓకే మరి, బాయ్.